అనంతపురం జిల్లా నార్సల్లో బాలికపై నాగరాజు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. జిరాక్స్ సెంటర్కు వెళ్లిన బాలికను నాగరాజు లైంగికంగా వేధించాడు. బాలిక కేకలు వేస్తూ ఇంటికి పరుగులు తీసింది. కుటుంబ సభ్యులకు విషయం తెలపగా నాగరాజు ఇంటికి వెళ్లి చెప్పులతో దేహశుద్ధి చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నిందితుడిపై pocso case చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
దినం నార్పల మండలం గవల వీధిలో ఒక మైనర్ బాలిక మీద జరిగిన సంఘటన ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి 14 సంవత్సరాల వయసు అమ్మాయి ఒక జిరాక్స్ సెంటర్కు, గాంధా నాగరాజు అనే జిరాక్స్ సెంటర్కు వెళ్తే అతను sexual harrasment చేసినాడు అని చెప్పి వాళ్ళ తల్లితో పాటు వచ్చి నిన్న పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నార్పల పోలీస్ స్టేషన్లో 113/24 under section 75 BNS Act, 11 and 12 POCSO Act and section 3 clause 1 clause R clauses SC ST Atrocity Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి దర్యాప్తు డిఎస్పీ గారికి వెళ్తుంది. దీంట్లో త్వరితగతిన దర్యాప్తు చేసి ముద్దాయి పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుతున్నాం.